సలార్ సినిమాలోనూ కాటేరమ్మ కొడుకు వచ్చాడు అని అన్నది. అక్కడ కాటేరమ్మ రాలేదు, కాటేరమ్మ కొడుకు రాలేదు, కోడలు తీసుకొచ్చేయింది. నేను ఈ అమ్మ బాలబాబు సరిపడండి, మా బాలకృష్ణ సరిపాడు. ఏమో నరుకుతుంది తెలుసా అనుష్క. నిజంగా ఈ సినిమా ఒకసారి కాదు రెండు సార్లు చూసినా తక్కువే. సినిమాకి మూడు వందలు కాదు ఐదు వందలు ఖర్చు పెట్టిన తక్కువే. ఎందుకంటే సినిమా చూడండి అన్నా, హైలైట్స్ మన అనుష్క నటనే, అనుష్క నటనే సినిమాకి ఇంకేం లేదు.
హైలైట్స్ హైలైట్స్ ఏంటి హైలైట్స్
ఆ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ నిజంగా lady orient cinema, lady orient cinema ఏ రకంగా ఉండదు. వన్ సీ షో ఉంటుంది sir, one women show, acting super అనమాట.
అరుంధతిని మించిపోయిందా?
అరుంధతి దానికి బాబులా ఉంది. అరుంధతి భాగమతి మరో ఘాటి, అరుంధతి వేరు భాగమతి వేరు మరో ఘాటి వేరు అన్నట్టుంది. ఎక్కడ కూడా తగ్గలేదండి అనుష్క అయితే. ఆ మన క్రిష్ గారు అయితే ఎలా చూపించాలి అనుష్క అనుష్కని అలా చూపించాడు. హరిహర వీరమల్లు సినిమాని ఎందుకు కొంచెం డైవర్ట్ చేయడం అన్నది దీన్ని బట్టి అర్థమైంది. ఏం యాక్టింగ్ అని నిజంగా నరకుళ్ళ బాలయ్యబాబుని మించిపోయిందండి కాటేరమ్మ కోడలు అయితేనే.
సో కన్విన్సింగ్ అనిపించిందా?
చాలా బాగుంది, చాలా బాగుంది సినిమా అయితే. ప్రతి ఒక్కరు చూడొచ్చు. అవుట్ ఆఫ్ ఫైవ్ రేటింగ్ ఖచ్చితంగా టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ వరకు వచ్చు. సినిమా అందరికీ నచ్చుతుంది, అందరూ నచ్చే మెచ్చే సినిమా ఘాటి.
విక్రమ్ విక్రమ్ ప్రభు గారు యాక్టింగ్, విక్రమ్ ప్రభు గారికి.
విక్రమ్ ప్రభు గారు యాక్టింగ్ ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు యాక్ట్ చేశారు ఆయన.